Hi hello welcome to my channel. నేను మా అబ్బాయిలకు రోజు సాయంత్రం పూట ఇవి మాత్రం మార్నింగ్ మాత్రము ఒక బాయిల్ వేసి ఒక గిన్నె తీసుకొని అందులో నేను మామూలు నార్మల్ వాటర్ వేసి నానబెడతానండి. ఇప్పుడు morning ten o'clock ten thirty ఆ టైంలో నేను ఇవి నానబెడతాను. ఎందుకంటే ఇవి చాలా గట్టిగా ఉంటాయి కదా, అందుకనేసి మొత్తం డ్రై కదా ఇవి, అందుకనేసి నానితే బాగా మనకు బాయిల్ అవుతాయి. అందుకనేసి నేను రోజు ప్రతిరోజు పిల్లలకు సాయంకాలం స్నాక్స్ అంటే సమోసాలు, బజ్జీలు అవి ఇవి నూనె వస్తువులు ఇవ్వను అస్సలు. నేను ఇక్కడ చూస్తున్నారు కదా, లావు కొమ్ము శనగలు ఇస్తున్నాను వైట్, మళ్ళీ అక్కడి నుండి వచ్చేసి బ్రౌన్ కలరు పల్లీలు, దీంట్లో వచ్చేసి పెసరపప్పు, అంటే పెసుళ్ళు, పప్పు కాదు పెసుళ్ళు. ఇవి నాలుగు నేను ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలో ఇవి నాలుగు యాడ్ చేసేస్తానండి. ఇవి మొత్తానికి వాటర్ వేసి నేను వదిలేస్తాను సాయంత్రం వరకు. ఫోర్ ఫోర్ ఓ క్లాక్కి నేను బాగా నానబెట్టేసి ఫోర్ ఓ క్లాక్ నేను ఏం చేస్తానంటే చిన్నపాటు ఒక గిన్నెలో వేసిన దాన్ని మరి కుక్కర్లో వేసి ఉడికిస్తానండి, కొద్దిగా సాల్ట్ వేసి. ఇవి పిల్లలకు చాలా హెల్దీ, చాలా అంటే పిల్లలు చూస్తున్నారా ఉదయం వెళ్ళిపో సాయంత్రం వరకు రారు కదా, అందుకనేసి పిల్లలు బాగా నీరసంగా వస్తారండి. అందుకనేసి ఇవి మనం ప్రతిరోజు పిల్లలకి దీంట్లో మరి కొద్దిగా క్యారెట్, బీట్రూటు వేసి కొద్దిగా ఉంటే ఇంకా మిరియాల పొడి యాడ్ చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది. అందుకనేసి చూడండి నేను ఎలా చేస్తాను అనేది. స్నాక్స్ ఇది చాలా టేస్టీ, పైనుండి వచ్చేసి పిల్లలకు హెల్దీ గుడక. మీరు మీ పిల్లలకు ఇంట్లో ఉన్న వస్తువులే కదా ఇవి, మనకు కామన్గా ఉంటాయి. అందుకనేసి ఇవి ప్రతిరోజు మీ పిల్లలకు మీరు ఇచ్చారనుకోండి, వాళ్ళు కొద్దిగా హెల్తీగా ఉంటారు, అంటే నీరసం అనేది ఉండదు. సరేనా? ఇప్పుడు వాటర్ వేసి నేను నానబెడతాను. మనకు ఇవి ఇలా ఉన్నాయి కదా, నానిన తర్వాత ఇవి బాగా లావు లావుగా అయిపోతాయి. ఇన్ని ఉన్నాయి, ఇన్ని ఎన్నో గింజలు, ఇన్ని ఎన్నో గింజలు సగం గిన్నె వరకు వచ్చేస్తాయండి. పిల్లలకు కడుపు నిండిపోతుంది, పైనుండి వచ్చేసి మంచి హెల్దీ ఫుడ్ అండి. మనం ఎవ్రీడే ఇలాగ ఇచ్చామనుకోండి, అవ్వలేదనుకోండి ఎవ్రీడే కాకపోయినా కానీ సరే one day one gap one day gap ఇచ్చేసి మళ్ళీ మరుసటి రోజు, అంటే ఈ రోజు ఇచ్చి రేపు ఇవ్వకుండా మళ్ళీ ఎల్లుండి ఇవ్వడం, అలా చేసినా కానీ సరే చాలా మంచిదండి పిల్లలకు. ఇది చాలా హెల్దీ ఫుడ్ అసలు. ఇంక ఇప్పుడు సాయంత్రం నాకు ఫోర్ థర్టీ అయిపోయిందండి. చెప్పాను కదా ఉదయం నానబెడుతున్నాను మొత్తము ఇవి స్నాక్స్ కోసం గింజలు అనేసి అన్నాను కదా. బాగా లావు లావుగా చూస్తున్నారు కదా ఎంత లావుగా బాగా అయ్యాయో. ఇప్పుడు మనం కొద్దిగా సాల్ట్ యాడ్ చేసేసి స్టవ్ పైన పెట్టడమే. ముందుగా నేను పాల గిన్నె కూడా పెట్టేస్తున్నాను, ఎందుకంటారా అబ్బాయికి టీ కానీ లేదంటే పాలు కానీ ఇస్తాను. షుగర్ వేసాను అందులో.
ఇప్పుడు ఇది కూడా నేను దీనిపైన పెట్టేస్తున్నాను, స్టవ్ పైన బాయిల్ చేయాలనేసి. ఇందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేద్దాము. పాలు ఈ గింజలు ఉడికిన తర్వాత బాబుకి స్నాక్స్ అనేది ఇవ్వాల నేను. తర్వాత ఇక్కడ ఫ్రూట్స్ కూడా కొద్దిగా కటింగ్ చేసి పెట్టాలండి వాడి కోసము. ఫ్రూట్స్ వాడికి నచ్చింది కటింగ్ చేసి పెడతాను. ఇక్కడ మాత్రం మా యూకి రేయో ఇద్దరికి బాయిల్ చేసిన కీమా కొద్దిగా వేడిగా ఉందనేసి పెట్టానండి. వీటి కోసం, పిల్లుల కోసం, పిల్లులు రెండోవి వాటి కోసం కూడా నేను బాగా కేర్ తీసుకుంటానండి. మంచి హెల్దీ ఫుడ్డే పెడతాను. కొద్దిగా వేడిగా ఉందనేసి కీమా పక్కన పెట్టేశాను, ఉడికిన కీమా. మనకి మొత్తానికి ఉడికాయండి. మామూలుగా రెండు విజిల్స్ వచ్చిన వెంటనే నేను ఆపేసాను చాలా అనేసి. మరి మెత్తగా అయినా కానీ సరే బాగోదు కదా. ఇందులో కొద్దిగా మనము ఇంకా బాగా టేస్టీగా ఉంటుంది, మంచి హెల్దీ కూడా. కొద్దిగా బీట్రూట్, క్యారెట్, బాబు చెప్పాడు కొద్దిగా ఆనియన్ పీస్ కూడా వేయండి మమ్మీ, ఇంకా బాగుంటుంది టేస్ట్ అన్నాడు. అందుకనేసి ఆనియన్ కూడా నేను ఇందులో యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులో అయితే సాల్ట్ మనం ముందే వేసాం కదా, అందుకనేసి సాల్ట్ అయితే ఇందులో నేను ఇంకా ఏం వేయడం లేదు. ఇంకా ఒక ప్లేట్ తీసుకొని బాబు ఏమేమి తింటాడో ఇవన్నీ నేను ఒక ప్లేట్లో తీసుకొని పోయి ఇస్తున్నానండి. వాడికి ఇష్టము ఈ స్నాక్స్ అంటే చాలా ఇష్టం వాడికి. చూస్తున్నారు కదా, ఇక్కడ మాత్రం చెరుకు రసము, మీగడ ఉన్న పాలు, అక్కడ వచ్చేసి కీర, యాపిల్, ఇది వచ్చేసి ఆరెంజ్ అండి, ఇది వచ్చేసి కస్టర్డ్ యాపిల్, ఇవి వచ్చేసి మామూలు పప్పు దినుసులండి. అవే మొత్తానికి బాయిల్ చేసి పెట్టినటివి. సాయంత్రం పూట పిల్లలకు మనం ఇలా స్నాక్స్ లాగా ఇచ్చామనుకోండి చాలా హెల్దీ బాగుంటుంది కదా. అందుకనేసి నేను ప్రతిరోజు సాయంకాలం పిల్లలకు ఇవే ఇస్తుంటాను. ఎక్కువ ఆయిల్ ఫుడ్ అనేది యూజ్ చేయను.
చూస్తున్నారు కదా, హెల్దీ హెల్దీ ఇది బాబు కోసము. ఇంకా బాబు పాప వచ్చింది ఇందాక, అంటే స్నాక్స్ పిల్లల కోసమే రెడీ చేసి పెడతాను. ఎవరి ఇంట్లో ఉంటే వాళ్ళకి రెడీ చేస్తాను. ఇంక ఇక్కడ ఉన్నాయి కదా, ఇంకా ఇవి మిగిలిపోయినటివి ఫ్రూట్స్ ఇక్కడ కటింగ్ చేసి పెట్టినటివి ఇవి. తర్వాత మరి పాప వస్తుంది ఇంటికి, అప్పుడు పాప కూడా ఇస్తాను. ఇప్పుడు మాత్రం ప్రజెంట్ ఇవి బాబుకి, సరేనా? ఈ స్నాక్స్ అనేది సాయంత్రం పూట పిల్లలకి ఇచ్చామనుకోండి బాగా హెల్తీగా ఉంటుంది. వాళ్ళు టైంపాస్గా తింటూ తింటూ బాగా చదువుకుంటారు కూడా. Okay, bye bye.